దేవరా సక్సెస్ మీట్లో ntr చెప్పినటువంటి హరి ఎవరనేది క్లారిటీ ఇచ్చారట కళ్యాణ్ రామ్. సో తాజాగా ఈ విషయాలైతే అభిమానులైతే ఆలోచింపజేస్తోంది. ఇంతకీ ఎవరు ఏమిటి అనేది అంతా ఆలోచించారు. సో ntr సీరియస్ అయినటువంటి హరి ఎవరు? సో ప్రస్తుతం వాటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో సంచలనంగా మారుతోంది. ఏది ఏమైనా జూనియర్ ntr Koratala Shiva కాంబినేషన్లో దేవరా అయితే వచ్చి సంచలనమైనటువంటి విజయం సాధించగా కళ్యాణ్ రామ్ సహ నిర్మాత. మరైతే ntr ఆర్ట్స్ నిర్మాణ బాధ్యతల్ని గత కొన్నేళ్లుగా అయితే ఆయనే చూసుకుంటున్నారు. కొసరాజు హరికృష్ణ కళ్యాణ్ రామ్ బావమరిది కాగా ఇండస్ట్రీలో జనాలకి ntr ఆర్ట్స్ హరిగానే ఆయన సుపరిచితం. అయితే ఇటీవల దేవరా సక్సెస్ మీట్ సెలబ్రేషన్స్ జరగగా అందులో తారక్ మాట్లాడుతూ ఎవరికి నచ్చినా నచ్చకపోయినా తమకు అన్ని హరి అని, ntr ఆర్ట్స్ బ్యానర్ హరి లేకుండా ఉండదని చెప్పారు. అయితే కొంతమంది హరి గురించి అపార్థం చేసుకోవడం వల్లే జూనియర్ ntr ఆ విధంగా కామెంట్స్ చేశారని సుమకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తారక్ చేసిన కామెంట్స్ ద్వారా అర్థమైంది. ntr ఆర్ట్స్ కోసం ఆ బ్యానర్ పై తెరకెక్కుతున్న సినిమాల కోసం హరి ఎంతో కష్టపడుతున్నా కొంతమంది హరిని తప్పుగా అర్థం చేసుకోవడం వల్లే జూనియర్ ntr ఈ విధంగా క్లారిటీ ఇచ్చారు. కళ్యాణ్ రామ్ హీరోగా కెరీర్ పరంగా బిజీగా ఉండడంతో నిర్మాణ బాధ్యతల్ని హరికృష్ణకి అప్పగించారట. పబ్లిక్ ఈవెంట్స్ కి హరి దూరంగా ఉన్న సినిమా సక్సెస్ సాధించడానికి ఆయన తన వంతు కష్టపడతారని ఇండస్ట్రీలో టాక్ ఉంది. మరోవైపు దేవరా 2 స్క్రిప్ట్ వర్క్ త్వరలోనే మొదలు కాబోతుండగా ఈ సినిమా ఎప్పుడు సెట్ పైకి వెళ్తుందని చూడాలి. దేవరా సీక్వెల్లో ఎన్నో ప్రశ్నలకి జవాబులు దొరకనున్నాయి. ఇక జూనియర్ ntr దేవరా సీక్వెల్ తో బాక్స్ ఆఫీస్ వద్ద సరికొత్త రికార్డును క్రియేట్ చేస్తే ఫ్యాన్స్ సంతోషానికి అవధులు ఉండవు. రేపటి నుంచి సాధారణ టికెట్ల ధరలతో దేవరా మూవీ అయితే ప్రదర్శితం కాబోతోంది. మొత్తానికి నందమూరి కళ్యాణ్ రామ్ జూనియర్ ntr గురించి ఎంతో ఎమోషనల్ అవుతూ సో తాజాగా చేసిన ఈ వ్యాఖ్యలకి అభిమానులు కూడా ఫిదా అయిపోయారు.